Hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం మన 6 లైన్ హైవే గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ టు గుంటూరు చెన్నై వెళ్ళే 6 లైన్ హైవే ఏదైతే ఉందో దాని నుంచి నంబూరు రోడ్డు జస్ట్ హైవే మీద నుంచి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. మనమైతే ఈరోజు ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 216 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిస్తాను. సో ఇప్పుడు మీకు ఏదైతే చూస్తున్నామో మనకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇప్పుడు చూపించేది ఇది ప్లాట్ అనమాట. 39 50 సైజులో ఉంటుంది, 30 ఫీట్ల రోడ్డుకు ఉంటుంది, గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడి నుంచి మంగళగిరి మనకు జస్ట్ ఒక 10 కిలోమీటర్లు, గుంటూరు 12 కిలోమీటర్లు ఉంటుంది. అలానే విజయవాడ అయితే జస్ట్ ఒక 20-22 కిలోమీటర్స్ ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా ఒక 40 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మనకు సెక్రటరేట్ ఏదైతే ఉందో, అసెంబ్లీ ఏదైతే ఉందో అవన్నీ కూడా అమరావతి కూడా ఇక్కడి నుంచి జస్ట్ మనకు ఒక 10-15 మినిట్సే ఉంటుందన్నమాట. చుట్టుపక్కల మంచి అపార్ట్మెంట్స్ ఉన్న మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియాను, అపార్ట్మెంట్స్కు దగ్గరలో మంచి ప్లాట్ అండి. మంచి ప్లాట్ అయితే మనకు అందుబాటులోకి వచ్చేసింది. సో ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది. మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ దగ్గరలోనే ఒక 500 మీటర్స్లో విల్లా ప్రాజెక్ట్ కూడా ఒకటి ఉంది మనకు దగ్గరలో. సో ఫ్రెండ్స్, పూర్తి డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends.